సిక్కోలు తేజం కింజరపు రామ్మోహన్ నాయుడు గారి ముప్పై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా రచయిత, సంఘ సేవకులు, చిత్రకారులు చోడవరం ఈశ్వరరావు తన అభిమానాన్ని కవిత రూపంలో చదివి వినిపించారు.
సిక్కోలు తెలుగు తేజం రామన్న, ఎందరో అభిమానులు, మరెందరో నాయకులు నీ పలకరింపు కొరకు ఎదురు చూపులు. నీ వెంట నడవాలని, భుజంపై చేయి వేయాలని, వేస్తే చాలన్నట్లు ఎదురు చూపులు చూసేవారు ఉన్నారు. ఓ రామ్మోహన, సమ్మోహనమైన నీ చిరునవ్వుల మెరుపులలో మినుగురు పురుగుల వలె కలిసిపోవాలని ఆలోచించేవారు కోకోలాలు. రాజకీయ ప్రస్థానంలో మైలురాయి దాటేశావు. యువ నాయకుల జాబితాలో ఒక శిఖరం ఎక్కేశావు. తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయ అరంగేట్రం చేసి మనుషుల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్నావు. అందుకే నాలుగు సార్లు ఏక చక్రాధిపత్యంగా గెలిచి నాకెవ్వరు పోటీ కాదు నిరూపించావు. ఢిల్లీ నడిబొడ్డున ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటం తగిలించావు. తండ్రి బాటలో నడిచి అందరూ నా వారని ఆలోచించిన మనసున్న మహారాజు అయ్యావు. అందుకే తెలుగుదేశం నాయకులు పుష్పాభినందనలు అందుకుంటున్నావు. పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నావు. జై హో రామన్న, విజయ్ హో రామన్న.